చిలకలూరిపేట బీసీ భవనానికి కేటాయించిన స్థలం ఎదురు ఆక్రమణలో ఏర్పాటు చేస్తున్న షెడ్లు తొలగిస్తారా లేదా? జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం. మున్సిపల్ అధికారులకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చిన బీసీ సంక్షేమ సంఘ నాయకులు ఆక్రమణలు తొలగించకుంటే రోడ్డెక్కి ఉద్యమం చేస్తామని హెచ్చరిక.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం చిలకలూరిపేట నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో పాత్రికేయుల ముఖ్య పాత్రికేయుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, చిలకలూరిపేట పట్టణంలోని నరసరావుపేట రోడ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వెనుక భాగంలో ఉన్నటువంటి ఎకరం పది సెంట్ల స్థలం కాపులకి అలానే బీసీలకి కేటాయించడం జరిగింది.
చిలకలూరిపేట జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు మాదాసు పృథ్వీరాజ్ సాయి మాట్లాడుతూ పట్టణంలోని నరసరావుపేట రోడ్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వెనుక ఒక ఎకరం పది సెంట్లు కాపులకు బీసీ భవనానికి కేటాయించడం జరిగిందన్నారు.
జీవో కూడా పాస్ అయింది. అలాంటిది కొంతమంది వ్యక్తులు మున్సిపల్ అధికారుల్ని అండదండలు చూసుకొని ఆ బీసీ ఏదైతే బీసీ భవనానికి స్థలం కేటాయించారో ఆ బీసీ భవనం స్థలం రోడ్డు రోడ్డు మార్గంలో రేకుల షెడ్లు శాశ్వత రేకుల షెడ్లు నిర్మాణించడం జరిగింది.
ఆ స్థలమయందు కొంతమంది ఆక్రమణలో శాశ్వత రేకు షెడ్లు నిర్మించడం జరిగిందన్నారు. గత నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియాలో ప్రముఖ పత్రికలలో ఈ విషయాలు వైరల్ అవుతున్నా కూడా మున్సిపల్ అధికారులు కనీసం స్పందించడం లేదని, నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇరవై నాలుగు గంటల్లో మున్సిపల్ అధికారులు స్పందించి రేకుల షెడ్లను తొలగించాలని, లేని పక్షంలో ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
మున్సిపల్ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటల్లో ఆ షెడ్లు తీపిస్తారా లేదా మేము రోడ్డెక్కి ఉద్యమాలు చేయమంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘ నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు యనమల భార్గవి, నియోజకవర్గ ఉపాధ్యక్షులు రాచపూడి వెంకట్, పట్టణ అధ్యక్షులు గుంజి బాజీ, గుంజి బాలసుబ్రహ్మణ్యం, కోలా హరి, మాదాసు సాయి, తేజ, పమిడి మహేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
దయచేసి మున్సిపల్ అధికారులకి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, అయ్యా మేము బీసీలో మేము బీసీలో అందరం కూడా కలిసి ఎన్నో పోరాటాలు చేస్తే ఆ పోరాటాలు చూసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మా బాధల్ని చూడలేక ఆయన స్థలం కేటాయిస్తే కొంతమంది కొంతమంది వ్యక్తులు అధికారుల్ని అన్నదండలు చూసుకొని మా బి ఏదైతే బీసీ భవనానికి కేటాయించిన స్థలం ఉందో ఆ స్థలం ముందు శాశ్వత రేకులు రేకుల షెడ్లు నిర్మాణం చేయడం జరిగింది. మేము మీరు ఆ షెడ్లు తీపిస్తారా లేకపోతే ఆ షెడ్లు తీసేదాకా మేము ఇప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు మేము టైం ఇస్తా ఉన్నాం. ఇరవై నాలుగు గంటల్లో కనుక మీరు ఆ రేకుల షెడ్లు ఏదైతే ఈ ఈ ల్యాండ్ ముందు ఉన్నటువంటి ఈ షెడ్లు మొత్తం కేటాయి చేశారో అవి మొత్తం మీరు క్లియర్ చేస్తారా లేకపోతే మేము టెంటేసి ఆమరణ నిరాహార దీక్ష చేయమంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము మున్సిపల్ అధికారులకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గత నాలుగైదు రోజుల నుంచి సోషల్ మీడియాల్లో ప్రముఖ పత్రికల్లో వస్తున్నా కూడా మున్సిపల్ అధికారులు తలకి నిమ్మకి నీరెత్తినట్టు ఉండటం ఉండటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము హెచ్చ హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి మున్సిపల్ అధికారులకి ఈ సందర్భంగా మేము ఒకటే నిర్ణయించుకుంటున్నాం, ఇప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు మేము టైం ఇస్తా ఉన్నాం. ఇరవై నాలుగు గంటల్లో కనుక మీరు ఈ షెడ్లు కనుక తీపిలేని పరిస్థితుల్లో ఇరవై ఐదో గంటలో మేము ఇక్కడ టెంటేసి ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.